Welcome to A P news. ఏలూరు జిల్లా అడ్మిన్ ఏఎస్పి స్వరూపరాణి మీడియా సమావేశం నిర్వహించారు. వివరాలకు వెళ్తే జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్లో మీడియా ద్వారా ఏఎస్పీ స్వరూపరాణి మాట్లాడుతూ ఏలూరు జిల్లాలోని పోలీసు శాఖ సిబ్బందికి కొత్త చట్టాల అవగాహన శిక్షణ ఇచ్చామని, జూలై ఒకటో తేదీ నుంచి కఠినంగా కొత్త చట్టాలను అమల్లోకి చేస్తామని ఏఎస్పీ స్వరూపరాణి తెలిపారు. ఇప్పటికే తొంభై శాతం పోలీస్ సిబ్బంది కొత్త చట్టాలపై శిక్షణ పూర్తి చేసుకున్నారని, అంతేకాకుండా ఒక కేసు విచారణ నిమిత్తం జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్కి వచ్చినట్లు ఏఎస్పీ స్వరూపరాణి మీడియా ద్వారా తెలిపారు.
విజిట్ ఏంటి మేడం పర్పస్?
ఆ, ఈరోజు జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్కి వచ్చి వచ్చిన పర్పస్ ఏంటంటే, జూలై ఫస్ట్ నుంచి మనకి కొత్త న్యాయ చట్టాలు ఆమ్, ఏ- ఏమనాలి అమల్లోకి వస్తున్నాయి. బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎన్ఏ. మన I P C, C R P C, Indian Evidence Act బదులుగా కొత్త చట్టాలు అమల్లో వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించి అందరూ ట్రైనింగ్ కంప్లీట్ చేశారా లేదా, ప్రిపేర్డ్గా ఉన్నారా లేదా అని తెలుసుకోవడం కోసము, ఇంకా ఎవరైనా ట్రైనింగ్ అవ్వకపోతే వాళ్ళకి ఇప్పించడానికి రావడం జరిగింది. సో అందరూ నైంటీ పర్సెంట్ అయితే ట్రైనింగ్ కంప్లీట్ చేశారు. ఇంకా టెన్ పర్సెంట్ ఇవాళ రేపట్లో అయిపోతుంది.
మేడం, గవర్నమెంట్ హాస్పిటల్ ఏదో ఎంక్వైరీ పర్పస్ వచ్చారంటున్నారు ఏంటి? అంటే కొన్ని కాన్ఫిడెన్షియల్ ఎంక్వైరీస్.
అది అది చిన్న నాది పర్సనల్ ఎంక్వైరీ ఉందండి, దాని గురించి వెళ్ళాను. అది ఎంక్వైరీ, అది కేసు కాదు.